అందరు ఈడనే ఉన్నారు, ఈడ ఉన్నారు కనుక
ఆయన జబ
చెప్పు, అధికారులు ఈడే ఉన్నారు కదా, నీళ్ళు తక్కువనే కదా సార్.
కాదు సార్, మాకు బ్రిడ్జి ప్రాబ్లం ఉన్నది సార్.
చిన్న వర్షం దాటస్తలేదు సార్ మాకు.
బయట డాటరా సార్ మాకు.
ఏ కలెక్టర్ గారు,
లేదు, చెప్పిన ఆ విషయం చెప్పిన ఆ విషయం మాట్లాడినా కలెక్టర్ గారు కూడా మంత్రి గారు చెప్పిండ్రు, సాధ్యమైనంతగా ఏ రకంగా సాయం చేయగలుగుతాం అవన్నీ ఆలోచించి ఫ్లడ్ మొత్తం తగ్గిన తర్వాత రేపు సర్వే కూడా ఆఫీసర్లు
ఇప్పుడు కలెక్టర్ గారు వస్తారు, సర్వే చేస్తారు. ఆ బ్రిడ్జిలకు సంబంధించిన అంశం కూడా దృష్టికి తీసుకురమ్మని చెప్పినప్పుడు తప్పకుండా ముందు ముందు ఏం చేయాలో తప్పకుండా చేసి పెడతాం.
హై లెవెల్
అది అది కింద ఉంటే పై హైవే పంచాయతీ రాజా
హై లెవెల్
కరెంట్ చిన్న
మరి చిన్న వర్షం పడ్డా కూడా పోరాకుండా బండి పోదు, ఏం పోదు.
బండి పోదు.
ఆ ఇచ్చింది కానీ ఎమర్జెన్సీ ఉంటే చేపిద్దాం.
ఎమర్జెన్సీ ఉంటే మాకు ప్రాబ్లమే కదా సార్, ప్రాబ్లమే కదా.
పవర్ ఏంది
వాటర్ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఒక నిమిషం, ఈ పెనుగంగ పరివాహక ప్రాంతం అంతా కూడా ఈ టైంలో మునిగిపోతుంది. వీళ్ళు ఏమంటారు, ఈ టైం తర్వాత వేరే పంటలు వేసుకోవాలంటే ఈ మొత్తం ఎవరి పంట వల్ల పవర్ కావాలి. పవర్ కావాలంటే వాళ్ళకి ఏంటంటే కొంత సబ్సిడీ ఇస్తారు. ఇప్పుడు ఒక రైతుకు డెబ్బై వేలు ఇస్తే ఒక ముప్పై వాళ్ళు పవర్ తీసుకోవాలంటే పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకు మనం పవర్ కింద ఇవ్వగలుగుతాం. ఈ టైంలో నష్టం జరిగినా కూడా మిగతా టైంలో పంటలు వేసుకొని రికవర్ అయిపోతుంది.
కాదు, what exactly
high level survey చేసి ఎంత కావాలి.
prepare a report. Report you send to your incharge minister and report you send to your power minister. ప్రభుత్వం తరఫున ఏం చేస్తే మీకు
ఆల్రెడీ పోల్ వేసి ఉన్నాయి సార్, పెద్ద పోల్ లిఫ్ట్ ఇరిగేషన్ పోయిన పోల్ ఉన్నాయి, ఎంటీ ఉన్నాయి.
అది
ఇప్పుడు ప్రస్తుతానికి దానికి కనెక్షన్ ఇచ్చేసిన వైర్ వేసి ఉన్నాయి సార్, మొత్తం రెడీ ఉన్నాయి.
వైర్ ఇవ్వాలి.
కనెక్షన్ ఇచ్చేస్తే మన విలేజ్ కూడా పడి ఉన్నారు సార్ పోల్స్.
ఎస్ మీకు
అది దాన్ని
ఎస్సీ ఎస్సీ పవర్ వాళ్ళకి
ఆల్రెడీ పోల్స్ వేసి ఉన్నాయి సార్.
ఓకే
రేపు ఎల్లుండి కరెంట్ వాళ్ళు వస్తారు, చూపించండి వాళ్ళకి.
ఓకే రైట్. భారీ వర్షాలు, వరదలు రావటం ఈరోజు రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన నష్ట నివారణ చర్యలతో పాటు ఈరోజు ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి మా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారు మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి అక్కడ పర్యవేక్షణలో ఉండటం, అక్కడ ఇంకా పెద్ద ఎత్తున భారీ వర వరదలు రావటం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం పెద్ద ఎత్తున జరగటం వల్ల ఆ రోజు నుంచి మూడు రోజుల నుంచి వారు అక్కడ ఉండటం వలన మేము కూడా ఇక్కడ ప్రత్యేకించి పెనుగంగా
నాకు వేరే కెమెరా వస్తుంది.
అటువైపున్న మరి కడెం ప్రాజెక్టు, నిర్మల్కు సంబంధించిన స్వర్ణ ప్రాజెక్టుకు సంబంధించిన నీటి ప్రవాహం, అదేవిధంగా దీనివల్ల నష్టపోకుండా ఉండటానికి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండాలని, అందరూ అధికారులు కూడా ఈరోజు ఫీల్డ్ లెవెల్లో ఉండి
అరే ఏడికి రస్తాను
మానవ ప్రయత్నంలో లోపం లేకుండా, అధికార ప్రయత్నంలో లోపం లేకుండా ప్రాణాలను కాపాడాలి, ఆస్తులను కాపాడాలి, ఎక్కువ స్థాయి నష్టం కాకూడదు. ఎగువ ఉన్న ప్రాంతం మహారాష్ట్రలో భారీ వర్షాల వల్ల అక్కడ ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండిపోవటం వల్ల ఎగ్దం నీరు రావటం అనేది జరిగితే ఎక్కువ స్థాయిలో నష్టపోకూడదని ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలని, అదేవిధంగా ఇప్పుడే మా గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు చెప్పిన అంశాలను కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకునే ఈరోజు మేము చెప్తా ఉన్నాం. వర్షాలు పడతా ఉన్నాయి, పూర్తి స్థాయిలో వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత ప్రాథమిక అంచనా ఇప్పటికే మా అధికారులు వేస్తూ ఉన్నారు. వ్యవసాయానికి సంబంధించిన భూములు, అదేవిధంగా ఎక్కడ ఏ విధంగా నష్టం జరిగిందని ప్రాథమిక అంచనాలతో పాటు మరి పూర్తి స్థాయి అంచనాలను వేయడానికి ప్రభుత్వ యంత్రాంగం ఈ వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత ఎన్యూమరేషన్ చేసి నష్టపరిహారం విషయంలో తప్పకుండా రైతులకు అండబడ నిలబడే ప్రయత్నం చేయడంతో పాటు ఈరోజు శాశ్వత పరిష్కారం గురించి వారు ఏదైతే ఫ్లడ్ బ్యాంక్ సంబంధించిన అంశం చెప్పారో మరి శాశ్వత పరిష్కారం ఏ విధంగా చేయాలనేది మా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ప్రభుత్వ అధికారులకు కూడా తెలియజేస్తాం. శాశ్వత పరిష్కారం గురించి ఇంజనీర్లు చెప్పే ఇచ్చే రిపోర్టు అనుగుణంగా శాశ్వత పరిష్కార మార్గాలను కూడా ఎంచుకొని ముందుకు నడపడం జరుగుతుందని నేను ఈ సందర్భంలో అధికార యంత్రాంగంతో పాటు ఈరోజు ప్రజలందరూ కూడా సహకరించి ఈ విపత్తు సమయంలో మనం అందరం కూడా సహకరించుకుంటూ నష్టం కాకుండా ఉండే ప్రయత్నం చేయటమే ఆ లక్ష్యంగా ప్రభుత్వం మొత్తం యంత్రాంగాన్ని ఏ రోజైతే వర్షాలు మొదలైనాయో ఆ రోజు నుంచి కూడా ఇక్కడ ఉన్న మా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగానికి సంబంధించిన అధికారులు గ్రామాలను సందర్శించి నీటి ప్రవాహం పరిహారిక ప్రాంతానికి సంబంధించిన గ్రామాలు వారి పరంగా వారిని అప్రమత్తం చేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి అందరి సహకారంతో ఈరోజు మేము కూడా రాబోయే కాలంలో కూడా శాశ్వత పరిష్కార మార్గాన్ని తప్పకుండా ఆలోచన చేసి ముందుకెళ్తాం. Thank
sir ready.
Kiran కొంచెం పైకి లేపా.
నేను మాట్లాడాక మంత్రి గారు మాట్లాడతారు.
చెప్పండి సార్. ఓకే. చెప్పండి.
చెప్పండి.
మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఈ జిల్లాలో ఉన్నటువంటి పెనుగంగ పరివాహక ప్రాంతం అంతా కూడా పంటలు నీటిలో కొంతవరకు మునిగినాయి. మంత్రి గారు స్వయాన ఇక్కడ ఉన్నటువంటి రైతుల పరిస్థితి, ఇక్కడ జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేయడానికి వచ్చినందుకు వారికి ఆదిలాబాద్ రైతుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ పెనుగంగ పరివాహక ప్రాంత రైతులంతా కూడా దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి దా పంట మీద ఎనభై శాతం పెట్టుబడి పెట్టిన తర్వాత ఈ సమయంలోనే అనేక సంవత్సరాలుగా ఈ రకమైనటువంటి విపత్తులు ఇక్కడ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ సందర్భంగా రైతులందరి తరఫున మంత్రి గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదైతే సముద్రం ప్రాంతంలో ఆంధ్ర ఏరియాలో ఇటువంటి విపత్తులు ఎదుర్కోవడానికి కొంత కరకట్టల నిర్మాణం చేపట్టి అక్కడ రైతులకు కొంత సాయం దొరుకుతున్నది. ఇక్కడ కూడా పెనుగంగ పరివాహక లోతట్టు ప్రాంతాలలో ఆ యొక్క కొన్ని ఎక్కడైతే లోతట్టు ప్రాంతం ఉన్నదో అక్కడి నుంచి బ్యాక్ వాటర్ వెళ్ళి ఆ యొక్క పంటల్ని ముంచేటటువంటి పరిస్థితి ఉన్న పాయింట్లలో మరి కొన్ని సీసీ వాల్స్ ఏర్పాటు చేస్తే కొంత పంటని నష్టాన్ని నివారించగలుగుతాం. కాబట్టి భవిష్యత్తులో ఆ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాను. మరి అదేవిధంగా ఇక్కడ పంట అంతా కూడా ప్రత్యేకంగా పంట రై పత్తి నీటిలో ఒక పన్నెండు పదమూడు గంటలు ఉన్న తర్వాత పత్తి అంతా కూడా చెడిపోతుంది. కాబట్టి రేపు నష్టపరిహారం ఇచ్చే విధంలో రైతులను ఆదుకునే విషయంలో దాన్ని ప్రత్యేకంగా మంత్రి గారు చూడాల్సిందిగా రైతుల తరఫున విజ్ఞప్తి చేస్తాను.